మన కమిటీ చైర్మన్ గారు అయినటువంటి రాజేష్ అన్నని కోరుకుంటున్నాను. Essay writing first prize Sharif P Sharif. చక్కగా రాశాడు, ముందుకు వచ్చి చెప్పాడు కాబట్టి రెండు రెండు ప్రైజెస్.
దగ్గర నుండి ఫోటో దగ్గర నుండి దిగు అందరూ
జూమ్ చేస్తే సరిపోతుందన్న.
చూపుతాయి ఫోటో పగులుతుంది.
సెకండ్ ప్రైజ్ బన్నీ, బన్నీ కూడా రాజేష్ అన్నని అందించవలసిందిగా కోరుతున్నాను. నువ్వు కూడా చదివావు చక్కగా, వెరీ గుడ్. ఇంకా ముందు కూడా మంచి విద్యార్థులు. థర్డ్ ప్రైజ్ చిట్టి,
ఫోటో తీసుకున్నప్పుడు మాత్రం వీడియో తీయాలి, మళ్ళీ ఆఫ్ చేసుకోవట్లే,
చిట్టికి ప్రైజ్ అందించవలసిందిగా మన శ్రీకాంత్ సార్ని కోరుతున్నాను.
ఆఫ్ చేసుకో.
Fifth prize Purushottam. అమ్మాయి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ కొద్దిగా తెలిసింది రాసి this is the అమ్మాయి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ కొద్దిగా తెలిసింది రాసి this is the presentation.
ఉంటాను. ఉంటాను.
అక్కడ మనకు కొన్ని విషయాలు చెప్పలేకపోయినప్పుడు ఇలాంటి వాటితో మనం ప్రజెంట్ చేస్తే మనం attract you attract the invigilators or ఎవరినైనా కూడా మనం కొంచెం అట్రాక్ట్ చేయొచ్చు. అందువల్ల వాడిన టెక్నిక్ ఏంటి,
రికార్డ్ చేయరా?
ఏం ఏం టెక్నిక్ వాడిందంటే good hand writing. Hand writing చాలా చక్కగా ఉంటుంది కాబట్టి అటువంటి వాళ్ళు కూడా అట్రాక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ వెరీ గుడ్. పిల్లలందరికీ మీ మనసులో రానియద్దు. ఏదైనా ఒక విషయం గురించి నేర్చుకుంది, ఈరోజు చెప్తున్నారు, దాని గురించి ఆలోచించండి. ఒక దాని గురించి చెప్తే అది ఏ విషయం అయి ఉంటుంది, దాని గురించి నాకేమైనా తెలుసునా అని చెప్పి ముందుకు రావాలి. ఆ ముందుకు వచ్చినందుకే వాళ్ళు చాలా చక్కగా రాశారనేమో అనే అని కానీ, లేకపోతే చాలా బాగా తెలుసు అందరికన్నా అని కానీ, వాళ్ళకు వాళ్ళు పూర్తిగా తెలిసిన వాళ్ళని కాదు, అప్పటికప్పుడు వచ్చి వాళ్ళు పార్టిసిపేట్ చేయడం అనేది గొప్ప విషయం. కనుక మేము ఈ పిల్లలందరికీ చిన్న ప్రోత్సాహ బహుమతులు ఇవ్వడం జరిగింది. వారందరినీ అందరి తరఫున, మా కమిటీ చైర్మన్ తరఫున మన అభినందనలు. ఇలాంటి అభినందనలు అందరూ కూడా మీరందరూ కూడా పొందుకోవాలని మా యొక్క ఉద్దేశం. ఓకే రమేష్.